Hello friends, good morning. Morning ఈరోజు మండే కదా, కంపల్సరీగా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ అయిపోతాయి. సో ఇప్పుడు నా దగ్గర ఉన్నదా ములక్కాడ, ఒక బీరకాయ ఉంది. దాంట్లో ఒక టమాటా యాడ్ చేసి కర్రీ చేద్దామని చెప్పేసి అక్కడ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి నిన్న ఈవినింగ్ పిండి రుబ్బానండి. నిన్న బాగా జలుబు చేసింది. నిన్న అయితే ఈరోజైతే కషాయం తాగుతాను, బాగా రిలీఫ్గా ఉంటుంది. కషాయం అంటే మిరియాలు ఇంకా సొంటి వేసుకుని కాస్తారనమాట. నేను ఇప్పుడు కాస్తాను చూడండి. సో దీంట్లోకి అయితే కొంచెం ఉప్పు వేసేసి బాగా కలిపేస్తున్నాను. కలిపేసుకుని ఇడ్లీలు వేసేసుకుంటే మనకి టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. చట్నీ చేయాలి, పల్లీల చట్నీ. సో ఇది అయిపోయిన తర్వాత నిన్నంతా కూడా మొత్తం 11 నుంచి మొత్తం కూడా నా చీరతోటే సరిపోయిందండి. దానికి హెమ్మింగ్ చేసుకుంటాము, చీరకు ముళ్ళు వేయటాలు, హిప్ బెల్ట్ నడానికి హిప్ బెల్ట్ కుట్టడాలు, తర్వాత వచ్చేసి బ్లౌజ్ కుట్టి నేనే హెమ్మింగ్ చేశానమాట. హెమ్మింగ్ బయటికి ఇవ్వచ్చు కానీ అవి వేసుకుని చూసుకునేదాకా నాకు కుదురుండదని చెప్పేసి నేనే ఇంకా వేసేసుకున్నాను. నిన్నైతే ఒక కస్టమర్ బ్లౌజ్ కూడా కుట్టలేదు, ఏదో 2 వీడియోస్ మాత్రమే తీశాను. ఎందుకంటే జలుబుగా ఉంది కదా, ఇంకా అందుకనే ఇంకా మాట్లాడలేకపోతున్నా అని చెప్పేసి వీడియోస్ ఎక్కువ తీయలేదు. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు కస్టమర్ బ్లౌజులు అయితే ఉన్నాయి, ఇవి కటింగ్ చేసి వీడియో పోస్ట్ చేయాలి. అయితే ఫస్ట్ ఒక 4 డేస్ వరకు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతున్నాను కదండి ఒకే దాంట్లో. అయితే ఎక్కువ మంది చూడట్లేదు అనమాట. నాకు తెలిసిపోతుంది, వ్యూస్ కన్నా మనీ జనరేట్ అవుతుంది చూసారా, అందులో తెలిసిపోతుంది. లాస్ట్ వరకు అలా గంటలు గంటలు కూర్చుని మాట్లాడినా కూడా చూడలేదనమాట. వ్యూస్ అనేవి సరిగ్గా చూడట్లేదు వాళ్ళు. సో కాబట్టి ఇంక ఇప్పటి నుంచి కటింగ్ వేరే స్టిచ్చింగ్ వేరే పెడితే అంత గంట మీద 15 నిమిషాల వరకు పడుతుందండి. అంటే నేను ఒక ప్లెయిన్ బ్లౌజు, ఒక లైనింగ్ బ్లౌజు అలా కుట్టుకోవచ్చు. కస్టమర్ బ్లౌజులు కస్టమర్స్ కూడా వెనక్కి వెళ్లకుండా ఉంటారు. సో ఇదంతా కూడా ఒకే వీడియోలో పోస్ట్ చేస్తుంటే ఎవ్వరు చూడట్లేదండి. చాలా బోర్ కొడుతున్నట్టుంది ఎక్కువసేపు చూడడం వల్ల. ఇంక అందుకని యాజ్ యూజువల్గా కటింగ్ ఒకసారి స్టిచ్చింగ్ ఒకసారి అయితే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఇక్కడ కూడా మనకి టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత అక్కడ నేను రైస్ పెట్టేశాను, ఒకవైపు ఏమో టీ అయితే అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను దీనికైతే కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. ములక్కాడ బీరకాయ కర్రీ అనమాట. ఒక టమాటా వేస్తే మనకి 2 పూటలకు ఒకసారి వచ్చేస్తుంది. రాకపోయినా పర్లేదు, కావాలంటే ఫ్రై అయినా చేసుకోవచ్చు ఏదో ఒకటి. సో ఇప్పుడైతే నేను రెడీ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే కంపల్సరీగా బ్లౌజులు కుట్టాల్సిందే అండి. నిన్నైతే బ్రేక్ తీసుకున్నాను కానీ ఈరోజు ఇంకా కుదరదు బ్రేక్ తీసుకుంటాం, ఇవ్వాల్సినవి ఉన్నాయి. నేను చూపిస్తాను హిప్ బెల్ట్, శారీ మొత్తం ఏమేమి కుట్టుకున్నాను చూపిస్తాను. హిప్ బెల్ట్ స్టిచ్చింగ్ అవన్నీ కూడా మన స్టిచ్చింగ్ ఛానల్లో చూపిస్తాను. బ్లౌజ్ కటింగ్ కూడా పెట్టాను, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే చూడండి, ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేస్తున్నాను. బాగా మగ్గిపోయిన తర్వాత మన ములక్కాయలు వేసుకోవాలి. సో పక్కన రైస్ కూడా అవుతుంది, ఒకేసారి 2 పనులు అయిపోతాయి.
ఇంకా వీడియోస్ అంటారా, చెప్పాను కదా, ఇంకా వాళ్ళ ఇష్టాన్ని బట్టి చూస్తారనమాట. మనం పెట్టాల్సింది పెట్టేస్తే ఇంకా వాళ్ళ ఇష్టం. సో ఈ ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. బాగా గోల్డ్ కలర్ వచ్చేస్తేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే బాగోదు. సో దీన్ని కూడా బాగా మగ్గబెట్టేస్తున్నాను. నిన్నైతే పిల్లలు ఒకటే గోలండి. మా వాడైతే హెల్మెట్ పెట్టుకుని మరీ డ్రైవింగ్ చేసేసాడు. నేను షార్ట్లో వీడియో పోస్ట్ చేశాను, చూసారో లేదో మీరు. హెల్మెట్ పెట్టుకుని మా చిన్నోడు డ్రైవింగ్ అనమాట. హెల్మెట్ ఉండాలంట. నేను బయట ఆడుకుంటున్నా కూడా ఏం చేస్తున్నారు ఏంటనేది చూస్తూ ఉంటాను. ఒక బ్లౌజ్ కట్ చేశాను, వర్క్ బ్లౌజు. బయటికి వెళ్ళి చూసాను అనమాట ఏం చేస్తున్నారు పిల్లలని. హెల్మెట్ పెట్టుకుని డ్రైవింగ్ చేస్తున్నాడు బండి మీద. అదే మళ్ళీ చిన్న సైకిల్ ఉంటుంది కదా దాని మీద. ఎందుకు హెల్మెట్ పెట్టుకున్నావు, వద్దు డాడీ తిడతారంటే, అమ్మ హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్ళకూడదమ్మా అని నాకు చెప్తున్నాడు సలహా. ఇంకా ఒక బాగుందని చెప్పేసి ఒక వీడియో అయితే షార్ట్లో పెట్టాను. సో ఇది కూడా ఫ్రై అయిపోతుందండి. ఇంకా మొత్తం కలర్ వచ్చేసింది కదా, కొంచెం పసుపు వేసేసుకుని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ములక్కాయలు వేసేసుకుని మగ్గ పెట్టేసుకోవాలి. ఒక్క విజిల్స్ వేపిస్తే సరిపోతుందండి, ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. ఒక్క విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది, మళ్ళీ మెత్తగా అయిపోయినా బాగోదు. సో ఇది కూడా మగ్గిపోతుంది. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసి ఇలాగ మూత పెట్టేసుకుని తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూస్తాం. మగ్గి 10 నిమిషాలు అవసరం లేదులేండి, 5 నిమిషాలు చాలు. సో 5 నిమిషాల తర్వాత చూస్తే ఇంకో ఇలాగ బాగా మగ్గిపోయి ఉంది. దీంట్లో నేను బీరకాయ ముక్కలు వేసేస్తాను. ఇంక బీరకాయ ముక్కలు వేసేస్తే ఇది కూడా మగ్గిపోతుంది. ఇంకా అన్నీ మిక్స్డ్ అనమాట. టీ పడిందండి దాంట్లోకి. ఇప్పుడే వడగట్టి ఇచ్చాను మా వారికి, అది పడినట్టుంది లైట్గా. సో ఇదంతా మగ్గిపోవాలి దీంట్లో కూడానే. ఒక 2 నిమిషాలు వదిలేస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈరోజు కూరగాయలు ఎక్కువే తీసుకురావాలండి, టమాటాలు ఒకటే ఉన్నాయి, ఇంకేమి లేవు. టమాటాలు తెచ్చేసే, టమాటాలు కాకుండా మిగతావి తెస్తాను. సో ఇది కూడా మగ్గిపోతుంది. ఇంకొచ్చేసి హిప్ బెల్ట్ చాలామంది అడిగారండి, ఏ స్టైల్లో మీరు హిప్ బెల్ట్ ఎలా కుడతారు ఏంటనేది. అది నా టర్నింగ్ పాయింట్ అనమాట. మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా, హిప్ బెల్ట్ కుట్టడం వల్లే నాకు మిషన్ తొక్కడం అనేది బాగా అలవాటైపోయింది, చేయి తిరగడాలు. అప్పట్లో అంత ఏం లేదు, జస్ట్ ఒక బ్లౌజ్ కుట్టుకుంటానికి 5-6 రోజులు పట్టేదన్నమాట నా బ్లౌజ్ కుట్టుకుంటానికి. అది మిషన్ బాగా అలవాటైపోయింది, కుట్టడాలు స్టిచ్ వేయటాలు బాగా చేయి తిరిగేసరికి కుట్టి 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 ఇంకా బ్లౌజులు కూడా ఇంకా బాగా అప్పటికి కిక్ అయ్యాను. బ్లౌజులు కూడా బాగా అయినాయన్నమాట. కానీ ఒకటి కూడా ఉంచుకోలేదు. తెలిసి చెప్పాను కదా మీకు ఆల్రెడీ, వాళ్ళు ఎంత ఇచ్చారో మెటీరియల్ అంత కుట్టేసి ఇవ్వడమే కదా. సో ఇప్పుడు నా దగ్గర Gold colour cloth, piping cloth ఉంది, అది తీసుకుని కుడుతున్నాను. అది ఎలా కుట్టాలి ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇందులో కాదు, స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను మీకు. తర్వాత వచ్చేసి చాలామంది అడుగుతున్నారండి ఇంట్లో ఉండే బిజినెస్ ఏం చేసుకోవచ్చు అని. ఫస్ట్ వచ్చేసి ఫాలు పీకో కుట్టండి. ఫాలో పీకో కుట్టారంటే మీకు ఆటోమేటిక్గా బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది అనమాట. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుని ఫాలు పీకో కుడితే దాని నుంచి చిన్న చిన్నగా ఆల్టరేషన్స్ అవన్నీ కూడా తెచ్చుకోవచ్చు వాళ్ళ దగ్గర నుంచి. చిన్న చిన్న ఆల్టరేషన్స్ పెద్ద పెద్ద టైలర్స్ కుట్టారు, మేము బిజీ కదా, మేమైతే కుట్టాం కదా, అలాంటివి మీ దగ్గరకు వస్తాయన్నమాట. అది అలవాటు అయిన తర్వాత వచ్చేసి బ్లౌజులు, ఆ తర్వాత అలాగా అన్నీ కూడా నేర్చుకుంటే మీకు స్లోగా గ్రోత్ అనేది వస్తుంది. ఫాస్ట్గా గ్రోత్ రాకూడదండి, ఎంత స్లోగా గ్రోత్ వస్తే అంతా మనకి బెనిఫిట్ అనమాట. ఫాస్ట్గా వచ్చింది ఎప్పుడు నిలబడదు, స్లోగా వెళ్ళాలి, అన్నీ నేర్చుకుంటూ వెళ్ళాలి. పాత వాటికి జిప్పు వేయటాలు, అలాంటి జిప్పు వేయటం అంత ఈజీ ఏం కాదండి, అది నేర్చుకోవాలి కంపల్సరీగా. నేను నా పూరీలు వేశాను కదా, ఆ కడాయి అనమాట. ఆయిల్ అంతా పైన తీసేసి అడుగు భాగాలు ఇలా ఉంది. దీంట్లో కొంచెం పల్లీలు వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. ఒక సిస్టర్ చెప్పారు దీని మీద ఉన్న పొట్టు తీసేస్తే ఇంకా బాగుంటుందని. అయితే నేనైతే ఇంకా టైం లేక తీయలేదండి. కొంచెం జీలకర్ర వేసాను, ఖచ్చితంగా జీలకర్ర అయితే వేస్తాను. సో జీలకర్ర కూడా వేసేసాను. ఎంత ఫాస్ట్గా చేసిన పనులు 11 ఖచ్చితంగా 11 అవుతుందండి. 11, 11:30 అలా అవుతుంది. మిషన్ ఎక్కేసరికి 12 అవుతుంది. సో ఇప్పుడు నాకు కంపల్సరీగా నడుము నొప్పి అయితే వస్తుంది జలుబు చేస్తే, ఇంకా దాంతో బాధపడుతున్నాను. అందుకని స్లోగా చేసుకుంటాను పని, ఫాస్ట్గా చేయట్లేదు. మనకు ఓపిక ఉన్నప్పుడు ఫాస్ట్గా చేసుకోవాలి, ఓపిక లేనప్పుడు స్లోగా చేసుకోవాలి, అంతే. ఇంకా ఓపికన్నా లేకపోయినా ఒకటేలాగా వెళ్తే మాత్రం మనకి హెల్త్ ఫ్యూచర్లో ఉంటుందన్నమాట. ఇంకా ఈ పని కూడా చేసుకుంటాను కూడా ఉండదు. సో ఇప్పుడు చూడండి మొత్తం కూడా ఫ్రై చేశాను. తర్వాత కొంచెం 2 పచ్చిమిరపకాయలు వేశాను. అది ముందే వేసేస్తాను పచ్చిమిరపకాయలు, ఎందుకంటే ఎక్కువ కారం ఉండదు. లాస్ట్లో వేసామనుకోండి కారం ఎక్కువ ఉంటుంది, పిల్లలు ఇది కూడా తిన్నారని చెప్పేసి. సో చట్నీ కూడా రెడీ అయిపోతుంది. పక్కన కర్రీలో ఉప్పు కారం వేసేస్తే ఒక విజిల్ వేయించేస్తే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఇది అవుతుంది. సో దీంట్లో కూడా మగ్గిపోయింది మొత్తం కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయను, ఎందుకు ఇది ఏమన్నా నాన్ వెజ్ కాదు కదా, ప్రతి దాంట్లో వేయటం ఎందుకని. సో ఇప్పుడు కారం వేసేస్తున్నానండి. కారం వేసేసి దీన్ని కూడా బాగా మగ్గబెట్టేసుకుని ఒక్క విజిల్స్ వేపిస్తాను అంతే, సరిపోతుంది. ఒక్క విజిల్స్ వేయించేస్తే కర్రీ కూడా రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంకో చెప్పాను కదా మీతో కషాయం కాసుకుంటున్నాను అని చెప్పేసి, ఇలాగా దంచే దాంట్లో గుప్పెడు, గుప్పెడంటే గుప్పెడు కాదు, కొన్ని 2 ముక్కలు కొన్ని సొంటి వేయాలి.
మిరియాలు వేయాలి. తర్వాత
2 ముక్కలు సొంటి వేసేసి కింద దంచాలి. పైన దంచితే ఇరిగిపోతుంది. ఇది కొంచెం గట్టిగానే ఉంటుందండి సొంటి. సో ఇది కింద దంచేస్తాను, పైన దంచితే ఇది ఇరిగిపోతుంది. ఇక్కడ బల్ల అనేది గట్టిగా ఉంటుందండి, బాగా దంచుకోవాలి. ఇంకో ఇలాగా మెత్తగా దంచేసుకుంటే కొన్ని వాటర్ వేసుకోవాలి, ఒక గ్లాసుడు వాటరు. ఈ గ్లాసుడు వాటర్లో ఇదంతా మరగబెట్టేసుకుని చిన్న గ్లాసు వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలండి. మన టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో లాకరి మట్టు వరకు వచ్చేటట్టు కొంచెం ఒక సిప్ అంతా రావాలన్నమాట. ఇదంతా మరిగి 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 దీంట్లో కషాయం అంతా దిగుతుంది, తొందరగా రికవరీ అవుతాం. అది తాగలేదనుకోండి లేట్గా రికవరీ అవుతుంది. చూడండి బాగా మరిగిపోతుంది కదా. దీంట్లోంచి వచ్చే ఘాటు కూడా చాలా మంచిది, మనం ఆవిరి పీల్చినా కూడా చాలా మంచిది. సో ఇప్పుడైతే వడగట్టేస్తాను దీన్ని ఒక గిన్నెలోకి. చూడండి ఎంత చిన్నగా అయిపోయింది చూస్తారా, అంత అవ్వాలన్నమాట. కొంచెం దీన్ని చల్లగయ్యాక తాగేయాలంతే. ఘాటు ఉంటుంది కానీ తొందరగా రికవరీ అవుతాం అనమాట. సో ఇప్పుడు నిన్న కుట్టిన శారీ బ్లౌజు హిప్ బెల్ట్ చూపిస్తాను చూడండి. ఇలా పక్కన పెట్టేస్తాను.
ఇదండి హిప్ బెల్ట్, నేను కుట్టుకున్న బెల్ట్ ఇది. ఇదంతా కూడా పైన అంటించేసాను, లైట్గా ఒక స్టిచ్చెస్ వేసాను అనమాట. పైన స్టిచ్చెస్ లాగా ఒక నాట్ లాగా వేసాను. ఇదేమో స్టిచబుల్ అనమాట, అంటే మళ్ళీ ఇలా సాగుతుంది, మనం పెట్టుకుంటే హుక్స్ సాగుతుంది. ఏ సైజు వాళ్ళకైనా సెట్ అయిపోతుంది ఇది. సో ఇది ఎలా కుట్టాలి ఏంటనేది చెప్తాను. తర్వాత వచ్చేసి ఇంకో కొంగులకి ముళ్ళు వేసుకున్నాను, పీకో ఫాల్ బయటకు ఇచ్చేసాను. ఈ కొంగులకి ముళ్ళు వేసేసుకున్నాను. నిన్నంతా దీంతోనే సరిపోయిందండి అసలు. ఇంకో బ్లౌజ్ కూడా కుట్టేసుకున్నానండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా పెడుతున్నాను. ఆల్రెడీ షూట్ అయిపోయింది, కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాలంతే. చూడండి, ఇది మ్యారేజ్ డేకి వేసుకుంటాను, ఇప్పుడు ఏం వేసుకోను. చిన్న సైజు బ్లౌజ్ అది. ఇది క్రాస్, సగం క్రాస్ అనమాట, ఫుల్ క్రాస్ కాదు, ఓన్లీ హాఫ్ క్రాస్. చూసారా? అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నిన్నంతా దీంతోనే సరిపోయింది నాకు. ఇవంతా కుట్టుకుంటాను. శారీ పెట్టుకుంటుంది, దాని మీద టాప్ స్టిచెస్ వేసుకోవాలి, అదొకటి వేసేసుకుంటే సరిపోతుంది ఇంకా. Thank you for watching.